ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, దేవుడవై మాకీచితివి ఎంతో గొప్ప శుభదినము. మా దేవుడవై మాకీచితివి ఎంతో గొప్ప శుభదినము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. కొనియాడెదము మరువబడని మేలుల చేసినని. కొనియాడెదము మరువబడని మేలుల చేసినని. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా.
ప్రేమ కనికరం గల దేవ, జీవం గల తండ్రి, మీ ఘనమైన పాదం స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ సాయంకాల సమయంలో మరి దానియేలును జ్ఞాపకం చేసుకుని ప్రేమించిన ఈ స్థలాన్ని బట్టి స్తోత్రం ప్రభావ. మందిరం కట్టిన తోడుండి ఇంతవరకు జరిగించిన పనిని బట్టి జరగని తండ్రి. నాయన మండలం హెడ్ క్వార్టర్ కాబట్టి తండ్రి అనేక ఇక్కడ కంపెనీలు పడుతున్నాయి. మీరు తండ్రి జ్ఞాపకం చేసుకోండి. మరి అనేక మంది నడిపించండి. మేమందరం మేము తోడుండి ప్రభా. ఈ వైద్య కట్టువాడు ప్రయాసం వ్యర్థమని ప్రభా, కట్టేవాడు నేను విశ్వాసంతో మీ వైపు చూస్తున్నాం. మందిరం పనిలో తోడు నడిపించండి. అనేక హస్తాలు ఇప్పి నాయన మందిరం తోడు మందిరం కట్టే సమస్తం చేయగల దేవుడు మీకు అసాధ్యమైన ఏది ప్రభా. మందిరం కలిసి నువ్వే తోడు సహాయం దయచేయమని దానియేలును చేస్తున్న పరిచర్య కుటుంబాల పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి. వారి పరిచర్య తోడు మందిర నిర్మాణంలో సహాయం దయచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. అన్న బోర్ ఒకరు స్టార్ట్ చేయండి అన్న. బోరు ఆన్ ఆఫ్ చేయండి చాలు. అంటే ఆ చెట్టుకు నీళ్లు పోయాలే. నేను అది ఫీజు పెడతాను అక్కడ బోర్డులో ఆన్ చేస్తే చాలు. ఎవరొకరు మీరు.
సరే అండి.
పర్వాలేదు.
ఓకే.
రెండు పిల్లలు ఇయ్యా కట్టుబడి కాదు కాలేదంట.
మనయే కట్టుబడికి. ఓకే,
చిన్నగా అనిపిస్తున్నాయి సైజు. ఇది ఇటుక మోడల్, ఇటుక మోడల్.
3 సైజులు ఉన్నాయి అన్న ఇందులో. అది ఆ చివరిదేమో పెద్ద సైజు, ఇదేమో మామూలు మిడిల్ సైజు, ఇది ఒక సైజు.
అదే ఏంటి
అదే ఇటుక మోడల్. అదే ఇటుక మోడల్.
ఇది ఇటుక మోడల్.
అంకుల్ స్టార్ట్ చేసి
ఇది బాత్రూమ్.
చేయని చేయని ఆడ పడతాయి ఇలా నిమ్మ చెట్టుకి, మొన్నే వేసాం అది.
ఇంతవరకు ఎంత వచ్చిందన్న ఖర్చు అన్నా?
వస్తున్నాయి.
7 లక్షలు అయింది అన్న.
7 లక్షలు. స్థలానికి ఎంత?
స్థలం వచ్చేసి అయిందన్న 15 లక్షల దాకా. 13 రిజిస్ట్రేషన్తో 13 వచ్చిందిలే. అంటే ఇంతవరకు బాగానే లాక్కొచ్చామన్నా, ఏడకొచ్చిన తర్వాత ఇంకొకేసారి మెటీరియల్ మొత్తం రావటం వలన కావటం వలన బడ్జెట్ ఎక్కువయ్యి స్లోగా నడుస్తుంది వరకు. ఈ సిమెంట్ దర్వాజులు కిటికీలు మొత్తం కలిపి 70,000, 40 కిటికీలు 13 దర్వాజులు సిమెంట్, ఇయే 70,000 సుమారు.
ఇవి పైపులు ఎందుకు ఇచ్చినావు?
ఇవి అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి, ఇవి ఇప్పుడు వేసుకుంటేనే మళ్ళీ తర్వాత మళ్ళీ ఇబ్బంది అయిద్దని అట్లా.
మీరు వేసారా ప్లంబర్ వేసారా?
ప్లంబరే
పని చేయి,
బందా
పని చేయి.
అన్నా,
ప్లంబర్ వేస్తే కరెక్ట్ ఉంటుంది.
ప్లంబరే, నేనేసింది కాదు. ఇగో ఆ రెండు ఏమో మనం కడిగినప్పుడు నీళ్లు పోవటానికి బయటికి, అది ఎంతంగా ఇంట్లోకి మందిరంలో కడిగే నీళ్ళు అటు పోతాయి అట్లా.
అదేలే అదేలే, అర్థమైంది. పర్లేదు, ముందు అన్ని సెట్ చేసి పెట్టిన.
మళ్ళీ డబల్ కాదు, మళ్ళీ తీసి
మళ్ళీ అదంతా చేయాలంటే
గట్టి కాదు కదా అన్న, ఇవన్నీ రాలేదా?
అదే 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 మంచి పని చేసిన వాడు.
అవునవును, పద్దాకలు చేసే పని కాదు కాబట్టి.